హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఆ రోజే పెట్టాలి ఈ వీడియో అయితే, బట్ అప్పటికి నైట్ అయిపోయింది. సో ఇంకా టైం లేదు, నెక్స్ట్ డే అయితే బయలుదేరిపోవాలని చెప్పేసి ఇంకా డిలే అయింది. గోదావరి అందాలు అయితే చూసేయండి. ఇంక ఇలా మేమైతే రంపచోడవరం వెళ్తున్నామండి. అక్కడే ఫంక్షన్ అనమాట, మా మనవడి ఫంక్షను. సో ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంకా ఆటో మీద అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం కాబట్టి మొత్తం దారి పొడవునా కోతులే ఉన్నాయండి. జర్నీ అయితే మాకు బాగా సెట్ అయిందండి, ఎందుకంటే ఆటో మీద వెళ్ళాం కాబట్టి ఎండ కూడా తగలలేదు. సో ఆల్రెడీ సమ్మర్ అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఆగి ఆగి అలా జర్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఏజెన్సీ ప్రాంతం కాబట్టి రోడ్ అయితే చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా ఎట్టకేలకు మనం రంపచోడవరం అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. అదిగోండి బోర్డు తీస్తానంటే చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోయారు ఇతను. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అదిగోండి చూసారు కదా మా బుడ్డోడి ఫ్లెక్సీ అయితే ఇంకా ఈ వీధి చివర అయితే పెట్టారు. సాత్విక్ రెడ్డి వీడి పేరు. ఫస్ట్
ఏయ్! ఇదిగోండి బర్త్డే బాయ్.
సో ఇంకా బర్త్డే వైబ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఇక్కడ డెకరేషన్ అది చాలా బాగా అయితే సెట్ అయ్యింది మా వాడికి. అండ్ బర్త్డే సెలబ్రేషన్ ఇప్పుడు కేక్ కటింగ్ అయిన తర్వాత లంచ్ అనమాట. సో నా వాయిస్ అయితే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది, ఎందుకంటే ఊరెళ్ళి వచ్చిన తర్వాత కోల్డ్ కాఫ్ అన్నీ చేసేస్తాయి వాటర్ చేంజ్ వల్ల. దీనివల్లే నిన్న వీడియో పెడదాం అనుకున్నాను, బట్ వాయిస్ అయితే నిన్న అస్సలు బాగాలేదు. సో ఈ రోజు అయితే మా బర్త్డే వైబ్స్ అయితే చూసేయండి మా చిన్నోడివి. సో ఇంక ఇక్కడ లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లంచ్లో అయితే మా అల్లరి అయితే చూసేయండి.
బాహుబలి ప్లేటా? రెండు నీకే.
నీ లెక్క వేరబ్బా.
బాగున్నారు. నేను బాగున్నాను.
నువ్వు బావ కాదని ఆ తాత అవుతావు. నువ్వు ఎవరికైనా సరే తాత అవుతావు. నేను నువ్వు అన్నదానికి బావ నువ్వు ఓవర్ అయిపోతున్నాడు, అందుకని. నీకే.
మళ్ళా మళ్ళా ఇంకో బయట. ఇప్పుడు ఇంకోటి తింటా. ఇప్పుడు నువ్వు తినిపిస్తున్నావు కదా, ఆ పిల్లకు ఒకటి సరిపోదు అనుకుంటా, రెండు తినేస్తుంది అనుకుంటారు.
వాటర్ సాయిబాబా ఉన్నాడు, సాయిబాబా ఇలా రా. చెప్పండి.
చేసా.
అప్పటిదాకా ఆ పాట నా బ్రెయిన్లోకి ఎక్కలేదు.
Hi friends. Hi friends. Hi friends.
Hi అండి, నా పేరు శ్రీహరి.
మొన్న యూట్యూబ్ లో చూసా, పెట్టాను డైరెక్ట్ గా, అది గోదావరి గట్టు దగ్గర. మాట్లాడు నువ్వు.
మాది రాజమండ్రి అండి. హాయ్, మేమందరం కలిసి మా మనవడు పుట్టినరోజు వచ్చామండి రంపచోడవరం.
Hi friends.
So ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము. సో మళ్ళీ ఎప్పుడు రాజమండ్రి వెళ్తాము, మళ్ళీ ఎప్పుడు స్వీట్ మెమరీస్ మీతో షేర్ చేసుకుంటాను అనుకుంటూ వెయిట్ చేయడమే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు stay in my channel. Thank you friends. Bye bye.